యేసుని ప్రేమ, యేసుని ప్రేమ, యేసుని ప్రేమ, యేసుని ప్రేమ.
స్తుతి నైవేద్యం.
Praise the Lord. అద్భుతమైన విషయాలను 137వ కీర్తనలో మనం నేర్చుకున్నాం. 7, 8, 9 వచనాలు కూడా చదువుకుందాం. యెహోవా ఎదోము జనులు చేసినది జ్ఞాపకం చేసుకొనుము, యెరూషలేము పాడైన దినమును జ్ఞాపకం తెచ్చుకొనుము, దాన్ని నాశనము చేయుడి, సమూల ధ్వంసం చేయుడని వారు చాటిరి కదా. ఇది మనం నిన్నే చెప్పుకున్నాం. 8, 9 వచనాలు కూడా. పాడు చేయబడబోవు బబులోను కుమారి, నీవు మాకు చేసిన క్రియలను బట్టి నీవు ప్రతీకారం చేయువాడు ధన్యుడు. నీ పసి పిల్లలను పట్టుకొని వారిని బండకు వేసి కొట్టువాడు ధన్యుడు. ప్రార్థన చేసుకుందాం. గొప్ప తండ్రి, మీకే వందనాలు నాయన. ఇందులో ఉన్న సత్యాన్ని గ్రహించు జ్ఞానమును మాకు దయచేయమని, మీరే పరిశుద్ధాత్మదేవ మాతో మీరు మాట్లాడమని యేసు నామమున ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్. ఇక్కడ 8, 9 వచనాలు చూస్తే, పాడు చేయబడబోవు బబులోను కుమారి, నీవు మాకు చేసిన క్రియలను బట్టి నీకు ప్రతీకారం చేయువాడు ధన్యుడు. చూడండి, యెరూషలేమును ధ్వంసము చేశారు నెబుకద్నెజరు రాజు. అది దేవుని ఆజ్ఞ. యెరూషలేము ఎందుకు ధ్వంసం చేయబడ్డది అంటే అన్యులకు బలమున్నదని కాదు. వాళ్ళు ఎంత బలవంతులైనా దేవుని ప్రజలను జయించాలంటే దేవుడు వారికి ఆజ్ఞ ఇవ్వాలి. అండి, దేవుని యొక్క ఆజ్ఞ లేకుండా చీమైనా కుట్టదని మంచి సామెత ఉంది. నిజమే, దేవుని ప్రజలు ముట్టాలంటే దేవుని ఆజ్ఞ మేరకే వాళ్ళని ముట్టగలరు, వాళ్ళని పాడు చేయగలరు, వాళ్ళని చంపగలరు, వాళ్ళని నాశనం చేయగలరు. కానీ దేవుని ఆజ్ఞ లేకుండా దేవుని బిడ్డల మీద చేయి వేసి ఎవ్వడూ బ్రతికి ఉండలేడు. ప్రియమైన వాళ్ళారా, అంత శక్తి దేవుని ప్రజలకు దేవుడిచ్చాడు. అది దేవుని బలమే తప్ప మానవ బలము కాదు. కాబట్టి మనం తప్పులు చేసినప్పుడు దేవుని బిడ్డలే వాక్యము ఎరిగిన వారు తప్పులు చేస్తే దేవుడు ఊరుకోడు, శిక్షిస్తాడు ఏదో ఒక రీతిగా. అయితే దేవుని బిడ్డలను శిక్షించినందుకు ఇప్పుడు వారికి కూడా శిక్ష వస్తుందా అంటే నిజమే, దేవుని మాటను విని నెబుకద్నెజరు మరి యెరూషలేమును ధ్వంసం చేశాడు. వాళ్ళ ప్రజలందరినీ కూడా చెరలోనికి తీసుకుని వెళ్ళాడు. చాలామందిని చంపివేశారు. అయితే దేవుని యొక్క భక్తులు చేసిన ప్రార్థన, యిర్మీయా కన్నీరు విడిచి ప్రార్థన చేశాడు. ఆనాటి కాలంలో మనం యిర్మీయా గ్రంథంలో చదివితే యిర్మీయా కన్నీటి ప్రార్థన, విలాప ప్రవక్తగా పేరు పట్టాడు. నా ప్రజలు ఇదిగో చెరకు వెళ్ళిపోవాల్సిందే నా ప్రభువా, వాళ్ళని విడుదల చేయవా అని రోధించగా, అతడు కన్నీటితో ప్రార్థించగా దేవుడు మరలా అతనితో మాట్లాడి వాగ్దానం ఇచ్చాడు. యిర్మీయా ఏడవకు 70 సంవత్సరాల తర్వాత నీ ప్రార్థనను బట్టి, నీ విజ్ఞాపనను బట్టి వారిని విడుదల చేస్తానులే అని అన్నాడు. అందుకనే 70 సంవత్సరాల తర్వాత వాళ్ళు విడుదల పొందారు. బబులోను చెరకు వెళ్ళిన యూదులలో దానియేలు, ఇక చెప్పాలంటే షడ్రక్, మేషక్, అబేద్నెగో అనేవాళ్ళు అందరూ యెరూషలేము క్షేమం కోసం, యెరూషలేముకి మళ్ళా మేము వెళ్ళాలని రోదంతో చేసిన ప్రార్థన కూడా దేవుడు ఆలకించి, మీకంటే ముందుగా యిర్మీయా ఏడ్చి ప్రార్థన చేశాడు. తప్పకుండా 70 సంవత్సరాలు మాత్రం ఓపిక పట్టండి, తర్వాత మళ్ళా బబులోను చెర నుంచి ఇజ్రాయెల్ వారి మందిరాన్ని కట్టుకోవడానికి కొంతమంది రాజులు వారిని పంపిస్తారు, కొంతమంది భక్తులు లెగుస్తారు అని చెప్పి దేవుడు వాగ్దానం ఇచ్చిన మాటలను దానియేలు గ్రహించాడు. ఆ తర్వాత కూడా అతడు ప్రార్థన చేయగా మొత్తానికి అతని రోదన విని దేవుడు ఏం చేశాడంటే చెరలో నుంచి విడుదల ఇచ్చాడు. అయితే వీళ్ళ మీద చేయి వేసిన బబులోను వారికి ఒక రోజున శిక్ష ఉందని కీర్తనాకారుడు ఇక్కడ చెప్తా ఉన్నారు. అది విషయం. కాబట్టి నీవు మాకు చేసిన క్రియలను బట్టి నీకు ప్రతీకారం చేయువాడు ధన్యుడు అంటున్నాడు. నీ పసి పిల్లలను పట్టుకొని వారిని బండకేసి కొట్టువాడు ధన్యుడు. మరి ఆ బబులోను పిల్లలంట బండకేసి కొట్టువాడు ధన్యుడు అంటున్నాడు. ఎందుకంటే అది బాధతో మాట్లాడే మాటలు. బాధతో మీ పసిపిల్లలను కూడా మమ్మల్ని ఎలాగైతే చంపేశారో, మమ్మల్ని ఎలాగైతే ఈ యొక్క పరాయ దేశానికి ఈడ్చుకుని వచ్చారో, చెరలో వేశారో, కాబట్టి మీ పసిపిల్లలను కూడా బండకేసి కొడతారు అన్నట్లుగా ఇక్కడ చెప్తా ఉన్నాను. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, ప్రతీకారం అనేది కాదు, కానీ ఏంటి, ఈనాడైతే ప్రతీకారం ప్రార్థనలు మనం ఏమి చేయం. ఇది పాత నిబంధన కాబట్టి చాలాసార్లు నేను చెప్పాను, ఆనాడు ప్రతీకారం దేవుడు కూడా చేసేవాడు, దేవుని ప్రజలు హింసించిన వారు. కానీ ఆ హింస కూడా ఎందుకు వచ్చిందో అందుకనే నేను చెప్తున్నాను. ఆ హింస కూడా ఏదో బబులోను వారు శక్తి కలిగిన వారు వీళ్ళని జయించారని కాదు. అసలు వీళ్ళని జయించడానికి గల కారణమే యూదా రాజులు కానీ ఇశ్రాయేల్ రాజ్యంలో ఉండి రాజులు కానీ దేవుని మాట వినలేదు. ప్రవక్తలను పంపిస్తే వాళ్ళని చంపివేశారు, ప్రవక్తల్ని కష్టాలు పాలు చేశారు. కాబట్టి ఎవరి మాట విననప్పుడు వారికి శిక్ష వచ్చింది. కాబట్టి వాళ్ళు మళ్ళా శిక్షింపబడాలన్నది కాదు దేవుని ఉద్దేశం. ఏంటి, మన ఉద్దేశం కూడా కాకూడదు. Christ ని హింసించిన వాళ్ళకు కూడా దేవుడు క్షమించారు. అలాగే క్రైస్తవులైన మనం కూడా ఈ రోజున కొన్ని హింసలు లేకపోతే అపహాస్యం మనం పొందొచ్చు అన్యుల చేత. కానీ వాళ్ళు నాశనం కావాలని మన ప్రార్థన కాకూడదు. వారు రక్షింపబడాలి మనకంటే ఎక్కువగా. అలాంటి వారే దేవుణ్ణి ప్రకటించాలి, దేవుని స్తుతించాలని ప్రార్థన చేద్దాం. ఈ వాక్యం దేవుడు దీవించును గాక. ప్రార్థన చేస్తున్నాం. మహాపరిశుద్ధుడా, ఇదో 137 కీర్తనలో ఉన్న సత్యాన్ని మాకు తెలియజేసినందుకు వందనాలు. వీటిని గ్రహించిన వారు ఇంకా మంచి సువార్తికులు కావాలి, పాటలు పాడువారుగా, నీ నామాన్ని స్తుతించువారుగా, అన్యుల మధ్యలో నీ నామాన్ని ఘనపరచువారుగా ఉండుటకు సహాయం చేయండి. మా భారతదేశమంతా సువార్త ప్రకటించబడాలి. మా భారతదేశమంతా దేవుని పాటలు విని మారు మనసు పొంది రక్షింపబడాలి ప్రభా. ఏదో వారికి సువార్త ప్రకటించే సువార్తికులను లేపండి, సేవకులను లేపండి, గాయకులను లేపండి. మా దేశంను ఆశీర్వదించమని, మా దేశ ప్రధానులను ఆశీర్వదించండి, నాయకులను ఆశీర్వదించండి, వ్యాపారస్తులను ఆశీర్వదించండి ప్రభా. మా దేశం చల్లగా ఉండాలి, మా దేశం రక్షింపబడాలి ప్రభా. దేవుని రాజ్యంలో ఉండాలి తండ్రి. అట్టి గొప్ప కార్యమును జరిగించి మహిమ పొందమని నిన్ను నీ బిడ్డలు కూడా అర్థం చేసుకునే జ్ఞానం మా భారతదేశ ప్రజలకు దయచేయమని యేసు నామమున ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. ఈరోజు రక్షణ పుట్టినరోజు జరుపుకుంటున్న కె రమ్యను దేవుడు దీవించి ఇంకా ఆత్మీయతలో ఫలింప చేయునుగాక, మంచి ఆరోగ్యం దేవుడిచ్చునుగాక. God బ్లెస్ you మా రమ్య.
కొండల్లో పల్లెల్లో అడవుల్లో ఏసంటే తెలియని ప్రజలు ఎందరెందరో ఉన్నారు. కొండల్లో కోనల్లో పల్లెల్లో అడవుల్లో ఏసంటే తెలియని ప్రజలు ఎందరెందరో ఉన్నారు. సమయం ఇంక లేదన్నా ఈ సువార్తే మూయబడు, తరుణముండగానే తడవ చేయక సాగన్నా. వినండి వినండి యేసయ్య మాట, వింటే మీకు రక్షణ మూట. వినండి వినండి యేసయ్య మాట, వింటే మీకు రక్షణ మూట. ఓహో ఓరన్నా.